ఏదైనా ఎమోషన్, ఏదైనా బాగా బాధపడినప్పుడు ఫస్ట్ మీకే వచ్చి చెప్తారు.
చెప్తాను.
ఎస్ అనో అంతే?
ఎస్. ఎస్.
ఎస్. ఏ విషయం సోహెల్, ఏదైనా రీసెంట్గా ఏమైనా షేర్ చేసుకుంటున్నాం?
రీసెంట్గా అంటే సినిమాలు రిలీజ్ అయితే లేవు. 4 సినిమాలు కంప్లీట్ చేసిన, రిలీజ్ అయితే లేని సార్ చాలా బాధపడ్డా. లోపలికి వెళ్ళి తలుపేసుకుంటా అంటే ఏమైంది డల్లుగా ఉన్నావు అన్నప్పుడు చెప్పుకుంటూ వచ్చిన. ఇక సినిమాలు 4 అయిపోయినాయి, అదే రిలీజ్కి టైం పడుతుంది. నేను రీసెంట్లీ ఒక మూవీకి, నేను చేసే సినిమాకి నేను రీసెంట్లీ ఏంటంటే డాడీ రిటైర్మెంట్ అమౌంట్ ప్లస్ నేను సంపాదించిన అమౌంట్ నేను ఆల్రెడీ అది ఒక
ఇన్వెస్ట్ చేశారు.
ఆ మూవీకి పెట్టాను.
సినిమాలో ఇన్వెస్ట్మెంట్ చేసిన. సో మా డాడీ ఒకటే అన్నాడు, సరేలేరా ఇక నీకు ఒకవేళ నమ్మకం ఉంది కదా, నీకు నమ్మకం ఉంటే పెట్టేసే అని అంటే మొత్తం అమౌంట్ తీసుకెళ్ళి నేను దానికే పెట్టేసిన. అదొక్కటే కొంచెం ఇప్పటికీ మేము ఇల్లు తీసుకుందామని పెట్టుకున్న అమౌంట్ అది. అది తీసుకెళ్ళి నాకు సినిమాలు అంటే ఇష్టం, దాని మీద నమ్మకం, సో అందుకే ఆ సినిమాకి
మరి నాన్న ఏమి క్వశ్చన్ చేయలేదా నిన్ను, ఎందుకు ఏంటి అని అడిగారా?
ఏం అడగలే. ఎందుకు అడగలే?
లేదా అడగలే. ఎందుకు? ఇప్పుడు తీసుకున్నా వాందే, తీసుకోకపోయినా వాందే. వానికి ఆ బాధ్యత ఉన్నది కాబట్టి వేస్ట్ అయితే కాదు కదా.
అవును.
చూద్దాం మరి వాడిని కాదు అని అంటే మరి ఏం చేస్తాడు? అక్కడ సినిమాకి పెట్టకపోతే ఎట్లా అన్నట్టుగా సరే నీ ఇష్టం రా అని చెప్పేసి ఇచ్చేసి.
అవును, అంతే.
ఎప్పుడు చిన్నప్పటి నుంచి వెరీ సపోర్టివ్.
అంటే వాని ఇష్టానికి మేము ఎప్పుడూ వ్యతిరేకం కాదు.